హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఈ రైస్ ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నాలుగు కోడిగుడ్లను తీసుకుని ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను దీనికి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటో, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యాబేజీ, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, కొత్తిమీరని తీసుకోవాలి. స్టవ్ మీద వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపెట్టుకున్న నాలుగు కోడిగుడ్ల సొనని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని కొంచెం వేగనివ్వాలి. విధంగా అయిన తర్వాత మరొక పక్కకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఇలా చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకున్న తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, టమాటో, క్యాప్సికమ్, క్యాబేజీ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. నేను కూరగాయ ముక్కలకి రైస్కి సరిపడా సాల్ట్ వేసాను. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పావు స్పూన్ మిరియాల పొడి, పావు spoon garam masala, half spoon green chilli sauce, half spoon soya sauce, half spoon vinegar వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. నిమిషాలు మగ్గపెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్డు ముక్కలను కూడా వేసుకోవాలి. కోడిగుడ్డు ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత అడుగు నుండి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడ ముక్కలు కానీ లేదంటే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కానీ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మనకి రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.